మల్లయ్య గారు, రేపు రండి, లోన్ ప్రాసెస్ ఉంది, ఓకే కంప్లీట్ అయిపోద్ది, రేపు వచ్చేసేయండి బ్యాంక్కి.
నమస్తే మేనేజర్ గారు,
నమస్తే నరసింహారావు గారు, చాలా దూరం ఎండలో వచ్చారు, కూర్చోండి.
బాగున్నారా?
బాగున్నా అండి, నమస్తే.
కూర్చోండి కూర్చోండి. ఏం సార్ ఎలా ఉంది బ్యాంకు, బాగుందా?
బాగానే ఉందండి, అంతా మీ సహాయ సహకారాలు.
ప్రశాంత్ రెడ్డి, నవీన్, శ్రీకాంత్ వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో మనతోటి బాగా పనిచేసారు సార్.
నమస్తే. నమస్తే.
వీళ్ళందరూ 2009కి వెళ్ళి కూడా చాలా యాక్టివ్గా పని ఉండే.
Okay okay
ఇంకా పిల్లలు ఈ మధ్యలో పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళకు కూడా కుటుంబ భారం అయింది కాబట్టి కొంచెం వాళ్ళు ఏదన్నా ఉపాధి తీసుకునే ప్రయత్నం ఉన్నారు.
okay
మనోడేమో ఒక బర్ల ఫారం, ఒకటి డైరీ ఫామ్ పెట్టాలని చూస్తున్నాడు.
okay okay okay
మనోడు జిరాక్స్ సెంటర్లో కొంచెం అనుభవం ఉన్నది, జిరాక్స్ centre. మనోడు పోల్ట్రీ పెడదామని ప్రయత్నం ఉన్నారు.
okay.
మీ బ్యాంక్ వారు సహాయ సహకారం కావాలి సార్ మాకు.
చెప్పండి నరసింహారావు గారు, నేను ఏ విధంగా సహాయం చేయగలను? మా సహాయ సహకారాలు మీకు ఎల్లవేళలా ఉంటాయి.
అదే మేనేజర్ గారు, పిల్లలు ఉపాధి హామీ కింద వాళ్ళు ఏదో ఒక ఉపాధి చేసుకొని బతకాలని చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా పిల్లలు అయ్యారు, పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు మా పిల్లలకు లోన్ ఇచ్చి వాళ్ళు ఆదుకోండి. వాళ్ళు పేరు చెప్పుకుంటారు, ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో ఉపాధి దొరుకుతుంది, వాళ్ళకు కూడా ఒక కుటుంబం ఏర్పడుతుంది, ఒక పని ఏర్పడుతుంది. దయచేసి ఒక లోన్ ఇచ్చి ఏర్పాటు చేయండి సార్ ప్లీజ్.
సరే నరసింహారావు గారు, తప్పకుండా చేద్దాము. కాకపోతే దానికి కొంచెం బ్యాంకు లోన్ కదా, దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అది ఇది ఒక ల్యాండ్ మార్టిగేజ్ చేయడము అది ఇది ఉంటుంది. కంపల్సరీ ఆ ప్రాసెస్ కంప్లీట్ చేస్తే చేద్దాం కంపల్సరీ, తప్పకుండా.
ఉద్యమకారులకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 250 గజాల ప్లాట్ ఇచ్చని చెప్పిండు. మా పిల్లలందరూ కూడా ఇప్పుడు వీళ్ళందరూ కూడా అర్హులే దానికి. ఎందుకంటే ప్రతి ఒక్కరు జైలు జీవితం అనుభవించారు, ఎఫ్ఐఆర్ కాపీలు అన్నీ ఉన్నాయి సార్. ముఖ్యమంత్రి గారే గ్యారంటీ ఇస్తున్నారు. 6 గ్యారెంటీల కింద ఇదొక గ్యారంటీ పెట్టారు. ఏది ఇందిరా ఇండ్ల పథకం కింద మాకు ఇంకో ఇక్కడ పెట్టిన చూడండి, అమరవీరుల ఉద్యమకారులకు 250 ప్లాట్ అని పెట్టారు. అంటే మీకు గ్యారంటీ 250 చదరపు గజాల ఇంటి స్థలానికి తెలంగాణ గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి వర్లే షూట్ ఇస్తున్నారు. ఇంతకుమించి షూట్ ఏముంటుంది సార్? ఇంకా ఈ కొలాటరల్ కింద పెట్టుకుని మాకు మా పిల్లలు లోన్ శాంక్షన్ చేయండి.
అట్లా ఇస్తామండి నరసింహారావు గారు. ఈ పేపర్ మీద పట్టుకొని అయితే మేము బ్యాంక్ లోను ఇవ్వలేము. నిజంగా మీకు తెలంగాణ ప్రభుత్వము 250 గజాలు పట్టా ఇచ్చిన రోజు మా బ్యాంకుకే రండి, మేమే తప్పకుండా మీకు లోను మీకు ఇస్తాము.
తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఈ గ్యారంటీలన్నీ ఉత్తుతాయంట మేనేజర్ గారు, డూప్లికేట్ హామీలు అన్నట్టే.
ఏం చెప్పలేమండి, మాకు తెలియదండి.
ఎందుకంటే 6 గ్యారెంటీలు ఇస్తే మేము గ్యారంటీ గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చింది కాబట్టి మాకు 100% లోన్లో సార్ నమ్మకంతో వచ్చినాము. నువ్వు చెప్పిన దాన్ని చూస్తే మాకు ఏ లోన్ రావు, ఏం రావు. ఉత్త ఏంటంటే గవర్నమెంట్ ప్రజలు మభ్యపెట్టినాక 6 గ్యారెంటీలకు ఒక పథకం పెట్టి ప్రజలు ఆగంచింది అంతే కదా.